rashi khanna వరుసగా ఫెయిల్యూర్స్ ని ఫేస్ చేసింది. విచిత్రంగా తను ఫెయిల్యూర్స్ తో పాటు ఆఫర్ల వరదను కూడా ఫేస్ చేయాల్సి వస్తోంది. మిగతా హీరోయిన్లు హిట్లు లేక తికమక పడుతుంటే ఫెయిల్యూర్స్ తో కూడా అవకాశాలు పట్టేస్తోంది రాశి. ఇప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు అరడజన్ ఆఫర్ల వరద పెరిగిందట.
వరల్డ్ ఫేమస్ లవర్ ఫ్లాప్ తర్వాత హిట్ కోసం ఎదురు చూస్తున్న రాశి ఖన్నాకు ఆఫర్లు మాత్రం ఎదురొస్తున్నాయి. తెలుగులో రెండు, తమిళ్లో మూడు, హిందీలో నాలుగు సినిమాల ఆఫర్స్తో ఫుల్ బిజీ అయింది రాశి. గోపీచంద్తో పక్కా కమర్షియల్ అంటూ ప్రయోగం చేస్తూనే విక్రమ్ కుమార్ మేకింగ్లో నాగచైతన్యకు thank you చెప్తోంది. ఇలా రెండు తెలుగు ప్రాజెక్ట్స్ చేస్తూనే కార్తీతో సర్దార్ మూవీ చేస్తోంది. సిద్ధార్థ్తో సైతాన్ కా బచ్చా అంటూ ప్రయోగం చేస్తోంది. తెలుగు, తమిళ్లో వరుసబెట్టి ఆఫర్లు పట్టేస్తోంది. Tughlaq Darbar, world famous lover ఇలా వరుసగా ఫ్లాపులు వస్తే ఆఫర్లు ఆవిరవ్వాల్సిందే. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే హీరోయిన్ని ఐరన్ లెగ్ అంటారు. కానీ రాశికి ఆ ట్యాగ్ పడకపోగా ఆఫర్ల వరద పెరిగింది. ప్రజెంట్ బాలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు పెరిగిపోయాయి. తమిళ్లో కార్తీ, విజయ్ సేతుపతి లాంటి స్టార్స్ సరసన మెరిసిన రాశి బాలీవుడ్లో కూడా మీడియం రేంజ్ స్టార్స్ తో జోడీ కట్టబోతోంది. బడా స్టార్ల సరసన కూడా మెరవబోతోంది. షాహిద్ కపూర్ తో the family man దర్శక ద్వయం తీసే వెబ్ సిరీస్ చేస్తున్న rashi khanna మరో వెబ్ సిరీస్ రుద్రలో కీ రోల్ ప్లే చేస్తోంది. అజయ్ దేవ్గన్ తో కలిసి జర్నీ చేస్తోంది. ఇదే కాదు, అక్షయ్ కుమార్ కొత్త ప్రాజెక్ట్ కి కూడా రాశి ఖన్నానే తీసుకున్నారట. సిద్ధార్థ్ మల్హోత్రాతో కూడా తను జోడీ కట్టబోతోందట.